నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మరి మారుతున్న వాతావరణానికి తగ్గట్టుగా ఈ మధ్యకాలంలో అందరికీ దగ్గులు అనేవి ఎక్కువ వస్తూ ఉంటాయి. మరి ఫ్లూ సీజన్ చాలా కామన్గా ఉన్నప్పుడు over the counter cough syrups అనేవి ఈజీగా అవైలబుల్ ఉంటాయి కాబట్టి వాటిని ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు చాలామంది.
అవునమ్మా,
అసలు ఈ కాఫ్ సిరప్స్లో ఏముంటాయి, కాఫ్ సిరప్స్ వల్ల ఎలాంటి నష్టాలన్నా ఉంటాయా అన్న విషయం ఆలోచించకుండా చాలామంది తీసుకుంటూ ఉంటారు. మరి నిజంగానే కాఫ్ సిరప్స్ వల్ల నష్టాలు ఉంటాయంటారా?
మనకి త్రోట్లో కానీ లంగ్స్లో కానీ ఇన్ఫెక్షన్ కారణమైన వైరస్ బ్యాక్టీరియా క్రిములు చేరినప్పుడు శ్లేష్మం ఎక్కువ తయారవుతుంది. ఆ ఇన్ఫ్లమేషన్ కారణంగా ఆ శ్లేష్మం నిలవ ఉండే కొద్దీ చిక్కగా అవుతుంది, ఇంకా నిలవ ఉంటే పచ్చగా అవుతుంది, ఇంకా నిలవ ఉంటే సగ్గుబియ్యం గోళీల్లాగా కట్టేస్తుంది. గాలి గొట్టాల్లో ఈ శ్లేష్మాలు అడ్డుండటం వల్ల గాలికి అవరోధం కలుగుతూ ఉంటుంది. ఈ అవరోధాన్ని తొలగించి గాలిని శరీర అవయవాలకు పంపించడం కోసము దగ్గు సృష్టించబడుతుంది.
ఓకే.
దగ్గినప్పుడు ఏమవుతుందంటే ఊపిరితిత్తుల లోపల గాలి గొట్టాల్లో ఉండే సీలియా అనే సన్నటి వెంట్రుకలు లాంటివి ఉంటాయి, స్టెప్స్ లాగా. దాని మీద ఈ కఫము శ్లేష్మం పైకి నడిచొచ్చి గొంతులో నుంచి బయటకు పోవాలి. మనం ఎంత దగ్గుతూ ఉంటే ఇవంత త్వరగా పైకి నడిచొచ్చి బయటకు పోతాయి అన్నమాట. అందుకని కఫాలు శ్లేష్మాలు ఉన్నప్పుడు దగ్గు రావటం ఆరోగ్య లక్షణం. దగ్గటం మనకి ఇబ్బంది. దగ్గు వస్తుంటే నిద్ర పట్టదు, దగ్గు వస్తుంటే ఉద్యోగ వ్యాపారాలకి మాట్లాడటానికి ఇలాంటి వాటికి ఆటంకం. అందుకని దగ్గు రాకుండా టానిక్ వేస్తాం. మరి దగ్గు రాకుండా టానిక్ వేసినప్పుడు ఈ మెకానిజం స్లో డౌన్ అవుతుంది. అంటే కఫాలు శ్లేష్మాలు పైకి వచ్చే మెకానిజం ఆగటం అంటే ఇక కఫాలు శ్లేష్మాలు లోపల ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఎక్కువ ఉంటాయి.
మరి దాని ప్రొడక్షను ఆపాలి. ఇలాంటి వాటి కోసము మందులు ఎలా, ముఖ్యంగా కఫ్ సిరప్లు మీరన్న ఎలా హెల్ప్ చేస్తాయి అంటే దగ్గును సృష్టించే సెంటర్ ఏదైతే మెదడులో ఉందో దాన్ని సపరేట్ చేసేస్తాయి ఫస్ట్. ఇక దగ్గు రాకుండా తగ్గించడానికి ఉపయోగపడతాయి. రెండవది, బాడీలో ఇన్ఫ్లమేషన్ ఉన్నప్పుడు ఆ ఇన్ఫ్లమేషన్ అంటే వైరస్ బ్యాక్టీరియాలలో వచ్చి ఉంటుంది కదండి, ఆ ప్రదేశానికి తెల్ల రక్త కణాలు వెళ్ళి దాడి చేసి చంపాలి వాటిని. అక్కడికి వెళ్ళాలి అంటే ముఖ్యంగా రక్త ప్రసరణ ద్వారా అక్కడికి చేరుకోవాలి. రక్తనాళాల లోపల గోడల నుంచి ఆ వైరస్ బ్యాక్టీరియాల చోటికి వెళ్ళాలి. అందుకని ఎక్కడ ఇన్ఫ్లమేషన్ ఉందో అక్కడికి బ్లడ్ వెజల్స్ వ్యాకోచం చెందితే తప్ప ఇవి రక్తనాళాల గోడల గుండా వైరస్ బ్యాక్టీరియాలు ఉన్న చోటకి వెళ్ళలేవు.
వెళ్ళలేవు.
ఈ రక్తనాళాలు వ్యాకోచం చెందటానికి వైరస్ బ్యాక్టీరియాల దగ్గరికి తెల్ల రక్త కణాలు సులువుగా గోడలు దాటి వెళ్ళటం కోసం హిస్టమిన్స్ అనేవి విడుదలవుతూ ఉంటాయి. ఎక్కడ ఇన్ఫ్లమేషన్ ఉన్నా తెల్ల రక్త కణాల సుఖ ప్రయాణం కోసం, సులభ ప్రయాణం కోసం హిస్టమిన్స్ అనేవి రిలీజ్ అవుతాయి.
ఓకే.
ఈ కఫ్ సిరప్ యాంటీహిస్టమిన్.
అందుకని హిస్టమిన్స్ని సప్రెస్ చేసేస్తుంది. సప్రెస్ చేసేస్తే ఏమవుతుంది? తెల్ల రక్త కణాలు త్వరగా ఇన్ఫ్లమేషన్స్ ఉన్న చోటకి సరిగా వెళ్ళలేవు. ఇదొకటి. మూడో నష్టం ఏంటంటే మ్యూకస్ ప్రొడక్షన్ తగ్గిస్తాయి. మ్యూకస్ ప్రొడక్షన్ తగ్గించేసరికి మరి సప్రెస్ చేస్తే మరి ఇవన్నీ ఎట్లా బయటకు వస్తాయి? ఇప్పుడు జలుబు వచ్చినప్పుడు, ముక్కు బీసినప్పుడు మన వాళ్ళు కారం కారంగా ఘాటు ఘాటుగా తింటారు. అప్పుడు అంతకుముందు ఎంత సీదినా రాంది ఘాటు తిన్నాక వచ్చేస్తుంది. మ్యూకస్ ప్రొడక్షన్ అక్కడ పెరిగేసరికి అది సులభం అవుతుంది ప్రయాణం. కఫాలు శ్లేష్మాలు కూడా అట్లా తొందరగా లోపల నుంచి బయటికి రావాలంటే అంచులమట సిక్రేషన్స్ కొంత ఉండాలి ట్రాన్స్పోర్ట్కి. ఆ వేస్ట్ కూడా ఇన్ఫ్లమేషన్ తగ్గిన దగ్గర వేస్ట్ కూడా బయటకు వెళ్ళాలంటే మ్యూకస్ ద్వారానే కదా మళ్ళీ కొంత.
అవును.
అందుకని ఈ మ్యూకస్ సిక్రేషన్ ఇవి తగ్గించేస్తాయి. ఇందులో మరి పిల్లలకి దగ్గు వస్తే నిద్ర ఆటంకం, వాళ్ళు నిద్రపోతే అమ్మా నాన్నకి ఇబ్బంది, వాడి వల్ల వీళ్ళ ఉద్యోగ వ్యాపారాలు పోతాయి నెక్స్ట్ డే. వాడు కూర్చుని దగ్గుతుంటే వీళ్ళు కూర్చోవాలి, ఇంట్లో ఒకళ్ళు దగ్గుతుంటే ఇంటిల్ల పాది నష్టం.
అవును.
అందుకని కఫ్ సిరప్ నాలుగు మూతలు వేసేస్తే శుభ్రంగా వాడికి మత్తు వచ్చినట్టు వస్తుంది అనమాట. కఫ్ సిరప్లో సెడేటివ్స్ కలుపుతారు, మోడరేట్ సెడేటివ్స్, మైల్డ్ సెడేటివ్స్, ఇట్లా ఇంకొంచెం డోస్ పెంచి హెవీగా సెడేటివ్స్ అనేది కలుపుతారు. కొంతమంది ఇలా తరచూ దగ్గొచ్చేవాళ్ళండి ఈ కఫ్ సిరప్లకు అలవాటు పడిపోయి నిద్ర భలే పట్టేస్తుంది, కఫ్ సిరప్కి ఎడిక్ట్ అయిపోతారు. ఈ సీసాలు కొనుక్కుని రోజు మందు తాగినట్టు కొంతమంది కఫ్ సిరప్లు తాగే బ్యాచ్ కూడా ఉంటారు నిద్ర కోసం.
నిద్ర కోసం. అవును.
ఎందుకంటే మానసిక ఒత్తిడి తట్టుకోవడానికి వీళ్ళు మందు తాగకూడదు, ఎందుకంటే ఒక చెడు అని తెలుసు, కఫ్ సిరప్ అయితే ఎవడేమండ కదా అని అట్లా కఫ్ సిరప్ ఎడిక్షన్ మానటానికి కూడా వచ్చే బ్యాచ్ ఉంటారు మన దగ్గరికి అప్పుడప్పుడు. ఇలా మత్తుని కలిగిస్తుంది అంటానికి ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను. మరి ఈ కఫ్ సిరప్లు కమ్మగా ఉంటే కానీ తాగరు కదా పిల్లలు, అందుకని రకరకాల ఫ్లేవర్లు, అందులో మళ్ళీ తీపి, ఇవన్నీ కలపాల్సి వస్తుంది.
అవును.
ఈ కఫ్ సిరప్లు లంగ్స్లో ఉండే గాలి గొట్టాల యొక్క సంకోచ వ్యాకోచాన్ని, ఎలాస్టిసిటీని దెబ్బతీస్తాయి అన్నమాట. ఎందుకంటే మత్తు వచ్చినప్పుడు ఏమవుతాయండి సహజంగా? మామూలుగా సంకోచ వ్యాకోచాలు వస్తాయి, మత్తు వచ్చినప్పుడు సాగే గుణం ఉండదు, ఇక ముడుచుకుని ఉంటాయి. అందుకని ముడుచుకునే గుణం పెరగటం మంచి లక్షణం కాదు.
అవును.
ఎలిమినేషన్ ప్రాసెస్ స్లో అయిపోతుంది అనమాట. కానీ ఇలాంటివన్నీ కఫ్ సిరప్ల వల్ల నష్టాలు కాబట్టి సాధ్యమైనంత వరకు కఫ్ సిరప్ వాడకుండా సహజంగా దగ్గుని తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయటం మంచిది.
ఓకే.
దీనికి ప్రత్యామ్నాయం లేకపోలేదు, నేచర్ ఇచ్చిన బోల్డ్ ఉంటాయి. ఇలాంటి నష్టాలు జరగ వాటికి.
మరి డాక్టర్ గారు, ఇలాంటి నష్టాలు వాటిల్లకూడదు, అలాగే దగ్గు కూడా తగ్గాలి. మరి ఈ రెండు జరగాలంటే గనక ఇంట్లో హోమ్ రెమెడీస్ ఎలాంటివి వాడుకుంటే బాగుంటుందో చెప్తారా?
మనం అన్నిటికీ ఆల్టర్నేటివ్స్ ఉన్నాయని చెప్తాం కదా.
అవును.
మరి కఫ్ సిరప్ ఉండదేంటి? దాన్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చెప్తాం, మరి మీరు నోట్ చేసుకోవచ్చు కూడా. వంద గ్రాములు ధనియాలు, జీలకర్ర యాభై గ్రాములు, వాము రెండు గ్రాములు, మిరియాలు రెండు గ్రాములు. ఈ నాలుగుటిని పాలల్లో తీసుకుని దోరగా పొయ్యి మీద పెట్టి వేడి చేయాలి. ఆ తర్వాత దీనికి రెండు గ్రాములు చెక్క, దాల్చిన చెక్క వేయాలి. ఇది వేపకూడదు, డైరెక్ట్గా తీసుకున్నది. ఈ నాలుగుటి వేపినాటికి కలిపి మిక్సీలో పౌడర్ చేసుకోవాలి.
యాడ్ చేయొచ్చు.
ఈ పౌడర్ని సీసాలో పెట్టి ఉంచుకుంటే నిలవ ఉంటుంది, చెడిపోదు. ఈ పౌడర్కి మనం కషాయంలాగా చేసుకు త్రాగాలన్నప్పుడు దీనికి అల్లము రెండు గ్రాములు, తులసి కూడా అన్ని రెబ్బలు, వీటిని తీసుకుని ఒక రెండు గ్లాసులు నీళ్ళల్లో వేసి అల్లము తులసాకులు మరిగించాలి. ఒక స్పూన్ ఆ పౌడర్ వేయాలి. ఇప్పుడు ఇందాక ఐదు రకాలు చేసిన పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ కూడా ఇందులో వేసేసి రెండు గ్లాసుల నీళ్ళల్లో ఇవన్నీ వేసాం కదండి, మరిగేసరికి ఒక గ్లాస్ అయ్యే వరకు మనం ఉంచాలి.
చేసుకున్న పౌడర్.
ఆ తర్వాత వీటిని వడకట్టేసి ఆ డికాక్షన్ లాంటివి తీసుకుని వేడి వేడిగానే ఉన్నప్పుడు ఒక రెండు స్పూన్లు మూడు స్పూన్లు తేనె కలుపుకుని ఈ కషాయాన్ని త్రాగితే యాంటీ కఫ్ సిరప్ అన్నమాట. దీనివల్ల అలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా బాడీలో ఇమ్యూనిటీ బూస్టింగ్కి ఇవన్నీ చాలా బాగా ఇన్ఫ్లమేషన్ న్యాచురల్గా తగ్గించడానికి బాగా పనికొస్తాయి.
మరి డాక్టర్ గారు, మరి యాంటీ కాఫ్ సిరప్ని చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు ఎలా తయారు చేసుకోవాలో. మరి దీనిలో ఉన్న ఔషధ గుణాలు కూడా ఒకసారి చెప్తారా?
తులసి అనే దానిలో యూజినాల్, బీటా క్యారియోఫిలిన్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. ఇదేం చేస్తుందంటే మెదడులో ఉండే కఫ్ సెంటర్ని టానిక్ వల్లే సప్రెస్ చేయదు, కొంచెం కామ్ డౌన్ చేస్తుంది, బుజ్జగిస్తుంది అనమాట. అందుకని ఉపశమనం దీనివల్ల కలుగుతుంది.
కలుగుతుంది.
ఇంకా నెక్స్ట్ చూస్తేనమ్మా దాల్చిన చెక్క, మిరియాలు, జీలకర్ర ఈ మూడు లంగ్స్లో ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి న్యాచురల్గా మెడిసిన్లా పనిచేస్తాయి. యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ వీటిలో చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. అందుకని ఆ కోణంలో ఇది పనికొస్తుంది. ఒక యాంటీబయాటిక్ వాడితే ఎలా ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుందో అలాంటి ప్రాపర్టీస్ వీటికి ఉన్నాయి. ఇంకా తర్వాత అమ్మ వాములో యూజినాలు, క్యార్వకాల్ ఈ రెండు కెమికల్స్ వైరస్ బ్యాక్టీరియాల మీద డైరెక్ట్గా దాడి చేసి చంపటానికి ఉపయోగపడతాయి. అట్లాగే ఇది యాంటీహిస్టమిన్లా వర్క్ చేసి సిరప్లో యాంటీహిస్టమిన్ మొత్తం సప్రెస్ చేస్తుంది హిస్టమిన్స్ని. ఇది అలా కాకుండా కంట్రోల్గా తెల్ల రక్త కణాలు వెళ్ళేటట్టు, మనకి ఇబ్బంది ఉండకూడదు, దానికి ఇబ్బంది అవ్వకుండా అలా చేస్తుందట ఇది.
అవును.
ఇలాంటి లాభాలున్న ఈ కషాయాన్ని మనం చేసుకుని వాడుకోవచ్చు. ఎప్పుడన్నా ఇలాంటి సదుపాయం లేకుండా ఎక్కడన్నా సింగిల్గా ఉన్న హాస్టల్స్లో ఉన్నవారు వాడుకోవాలంటే పంచతులసి మార్కెట్లో అమ్ముతారు. దాన్ని తెచ్చి నీళ్ళల్లో కలుపుకుని వేడి నీళ్ళ త్రాగేసేయచ్చు.
ఓకే.
అది కొంత దగ్గు తగ్గించడానికి, హాయిగా ఉండటానికి పనికి వస్తుంది అనమాట. దీనితో పాటు కొంతమందికి దగ్గు ఎక్కువ ఉన్నప్పుడు కరక్కాయ బుగ్గన పెట్టుకుంటే దగ్గు తగ్గటం అనేది ఋషులు ఏనాటి నుంచో ప్రూవ్ చేసిన విషయం మన ఆచారాల్లో ఉంది. సైంటిఫిక్గా కూడా పరిశోధనలు చేసి కరక్కాయకి ఆ గుణం ఉందనేది రుజువైంది. అందుకని మనందరికీ బుగ్గని చాక్లెట్ పెట్టుకోవడం అలవాటు కదండి, ఇక్కడ నుంచి కరక్కాయ పెట్టుకుంటే దగ్గు వచ్చినప్పుడు చాలా మంచిదన్నమాట.
విన్నారు కదండి, మరి డాక్టర్ గారు ఈ కాలంలో తరచుగా వచ్చే దగ్గులకి యాంటీ కాఫ్ సిరప్ రూపంలో ఒక చక్కని సొల్యూషన్ అందించారు. మరి కాఫ్ సిరప్స్ని వదిలేసి ఇంట్లో చేసుకునే ఈ కాఫ్ సిరప్ మెథడ్ని ఉపయోగిస్తే గనక ఆరోగ్యంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది.